హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Deepika. Welcome to Deepika kitchen. Hi అండి, ఈరోజు మనం ఒక కప్పు బియ్యం పిండితో ఇంటిల్లిపాదికి నచ్చేలాగా స్వీట్ తయారు చేసుకోవచ్చండి. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ ఆన్ చేసుకుని బౌల్ పెట్టుకుని ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. హాఫ్ కప్పు వాటర్ వేసుకుని బెల్లాన్ని కరిగించాలి. దీనికి ఏమి పాకం అయితే రానవసరం లేదండి. చేతికి కొంచెం జిగురుగా తగిలితే సరిపోతుంది. ఒక 5 నిమిషాలు మరిగించాక ఈ విధంగా చేతికి జిగురుగా తగులుతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా కరిగాక మనం జీడిపప్పు, బాదం పప్పు వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిపోయాక వీటిని ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే కడాయిలో ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలండి. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టేసుకుని బియ్యం పిండి అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని అంతా బాగా కలిపేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల మనకి స్వీట్ అనేది చాలా బాగుంటుంది. 5 నిమిషాలు అయ్యాక 2 కప్పుల వరకు పాలు వేసుకున్నానండి. ముందుగా ఒక కప్పు పాలు వేసుకుని అంతా ఈ విధంగా కలిపేసుకోవాలి. అంతా కలిపేసుకున్నాక ఇంకో కప్పు కూడా పాలు యాడ్ చేసుకుని కలుపుకోవాలండి. ఇవి కాచి చల్లార్చిన పాలండి. ఈ విధంగా అంతా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండలు లేకుండా కలిపేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసిన బెల్లం సిరప్ ఉంది కదండి, అంతా వేసేసుకుని ఉండలు లేకుండా అంతా కలిపేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా మనకి లో ఫ్లేమ్లోనే జరగాలి. ఈ విధంగా ఉండలు లేకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా స్మాష్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఈ విధంగా అంతా కలిపేసుకున్నాక మనం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని అంతా బాగా కలిపేసుకోవాలండి. నెయ్యి వేయడం వల్ల ఈ స్వీట్ అనేది చాలా బాగుంటుంది. అంతా కలిపేసుకుని దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ వేసుకుని కలుపుకోవాలండి. మధ్య మధ్యలో తగులుతూ స్వీట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మనకి ప్యాన్ అనేది సెపరేట్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలండి. అప్పుడు స్వీట్ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అన్నట్టు. మనకి ఇది ఉడికింది అని ఎలా తెలుస్తుందంటే, మనం కొంచెం తీసుకుని ఈ విధంగా బాల్లా ప్రిపేర్ చేస్తే బాల్లా వచ్చేస్తే మనకి స్వీట్ అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా, బాల్ వచ్చేసింది, స్వీట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ప్లేట్లోకి తీసుకోవాలి. కొంచెం చేతికి నెయ్యి అప్లై చేసుకుని కొంచెం తీసుకుని ఈ విధంగా బాల్లా ప్రిపేర్ చేసుకోవాలండి. గోరువెచ్చగున్నప్పుడే వీటిని ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాక ఎండు కొబ్బరి పొడిలో డిప్ చేసుకోవాలండి. ఈ విధంగా డిప్ చేసుకోవడం వల్ల మనకు తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది, చూడడానికి కూడా అందంగా ఉంటాయండి. చూసారు కదా, ఇదే విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.